జస్టిన్ ట్రూడో కెనడా ప్రధానిగా కంటే వివాదాస్పద నేతగానే ఎక్కువ గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. తండ్రికి తగ్గ తనయుడిగా ఓటు బ్యాంకు రాజకీయంతో దాదాపు దశాబ్ద కాలంగా కెనడాను ఏలుతున్నారు. మరో దశాబ్దం పాటు పవర్లో కొనసాగాలన్నది ట్రూడో ప్లాన్. కానీ కెనడియన్లు మాత్రం ఆ ఛాన్స్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. పైగా ఎప్పుడెప్పుడు ట్రూడోను అధికారం నుంచి దించేయాలి అన్నంత కసిగా ఎదురు చూస్తున్నారు. 3 నెలల వ్యవధిలో జరిగిన 2 ఉప ఎన్నికల్లో ఘోర ఓటమి అందుకు ఉదాహరణ. దీంతో ట్రూడోపై రాజీనామా చేయాలనే ఒత్తిడి క్రమంగా పెరుగుతుంది. ఎందుకు కెనడా పాలిటిక్స్లో అసలు ఏం జరుగుతుంది? తాజా ఉప ఎన్నికల్లో సిట్టింగ్ స్థానాన్ని కోల్పోవడానికి రీజన్ ఏంటి? అన్నింటికి మించి భారత్తో వివాదమే ట్రూడో పతనానికి దారితీసిందా?
కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడోకు బ్యాడ్ టైం నడుస్తోందా? సిట్టింగ్ స్థానంలో లిబరల్ పార్టీ ఓటమికి కారణాలేంటి? కంచుకోటలో రిజల్ట్ సార్వత్రిక పోరులో రిపీట్ కానుందా? ఇండియాపై విమర్శలతో ట్రూడో తన గొయ్యి తానే తవ్వుకుంటున్నారా? ఈ ప్రశ్నకు సమాధానం అవునని వినిపిస్తోంది. ఎప్పుడైతే నిజ్జర్ మర్డర్ ఎపిసోడ్లో భారత ఏజెంట్ల హస్తం ఉందని ఆరోపించారో అప్పట్నుంచి కెనడాలో జస్టిన్ ట్రూడో పాపులారిటీ పడిపోవటం మొదలైంది. 2 నెలల క్రితం సొంత పార్టీ నేతలే ట్రూడో తీరు సరికాదని గొంతు విప్పారు. అంతేనా, గత 3 దశాబ్దాలుగా కంచుకోటగా నిలిచిన టొరంటో సెయింట్ పాల్స్ పార్లమెంట్ స్థానంలో ట్రూడో పార్టీ ఘోరంగా ఓటమి పాలైంది. ఇటీవలే సంకీర్ణ ప్రభుత్వంలో ఇప్పటి వరకు మద్దతుగా నిలిచిన న్యూ డెమోక్రటిక్ పార్టీ జస్టిన్ ట్రూడోకి బిగ్ షాక్ ఇచ్చింది. దీంతో సార్వత్రిక ఎన్నికలకు ముందే జస్టిన్ ట్రూడో ప్రభుత్వం పతనం అంచున నిలిచింది. తాజాగా మరో ఉప ఎన్నికలో అధికార లిబరల్ పార్టీ ఓటమి పాలైంది. ఇలా వరుస ఎదురు దెబ్బలతో ట్రూడో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇటీవల కెనడాలోని ఒక పార్లమెంటు నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరిగింది. ఈ నియోజకవర్గం అధికార లిబరల్ పార్టీకి కంచుకోట. సిట్టింగ్ స్థానంలో ఈజీగా గెలుస్తామని ట్రూడో భావించారు. తీరా ఫలితాలు అందుకు విరుద్ధంగా వచ్చాయి. లాసల్ ఎమర్డ్ వెర్డున్ ఉప ఎన్నికల్లో లిబరల్ అభ్యర్థి లారా పాలెస్తిని ఓటమి పాలయ్యారు. ఆమెపై క్యూబియోకిస్ అభ్యర్థి లూయిస్ ఫిలిప్పే విజయం సాధించారు. తాజాగా వెలువడిన ఫలితాలతో ట్రూడో ప్రధాని పదవికి రాజీనామా చేయాలనే ఒత్తిడి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. 9 ఏళ్లుగా పదవిలో ఉన్న ట్రూడో ప్రభావం ఇటీవలి కాలంలో మసకబారుతూ వస్తోంది. అయినప్పటికీ 2025 అక్టోబర్లో జరిగే ఎన్నికల్లో తానే నేతృత్వం వహిస్తానని ట్రూడో పట్టుబడుతూ వస్తున్నారు. అయితే ఆయన నాయకత్వాన్ని మార్చాలంటూ సొంత పార్టీ నేతలు ఒత్తిడి తెస్తున్నారు. తన పరిధిలోని పలు నియోజకవర్గ నేతలు ట్రూడోను సాగనంపాలని కోరుకుంటున్నట్టు గత వారం లిబరల్ పార్టీకి చెందిన చట్టసభ సభ్యురాలు అలెగ్జాండ్రా మిండిస్ తెలిపారు. దేశంలో పెరిగిపోతున్న ధరలు, ఇళ్ల సంక్షోభానికి కారణమైన ట్రూడోపై కెనడా ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని ఆమె చెప్పారు. మరోవైపు ఇటీవలే ట్రూడో ప్రభుత్వానికి న్యూ డెమోక్రటిక్ పార్టీ మద్దతు ఉపసంహరించుకుంది. కెనడాలో 170 స్థానాల్లో గెలిస్తేనే ప్రభుత్వ ఏర్పాటు సాధ్యమవుతుంది. కానీ 2021లో మధ్యంతర ఎన్నికలకు వెళ్లిన ట్రూడో 160 సీట్ల దగ్గరే నిలిచిపోయారు. దీంతో ప్రభుత్వ ఏర్పాటు కోసం 25 సీట్లు గెలిచిన ప్రాంతీయ పార్టీ న్యూ డెమోక్రటిక్తో పొత్తు పెట్టుకుని పవర్లోకి వచ్చారు. తీరా ఎన్నికలకు ఏడాది సమయం ఉందనగా ఆ పార్టీ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంది. పైగా పోతూ పోతూ ట్రూడోపై సంచలన ఆరోపణలు చేశారు ఆ పార్టీ అధినేత. ట్రూడో ఎప్పుడూ కార్పొరేట్కు తొత్తునని పదే పదే నిరూపించుకుంటున్నారని, అధికారంలో కొనసాగే అర్హత ఆయనకు లేదంటూ విమర్శించారు. న్యూ డెమోక్రటిక్ పార్టీ మద్దతు ఉపసంహరించుకోవడంతో ట్రూడో సర్కారు మైనారిటీలో పడింది. అయితే ట్రూడోకు తక్షణ ప్రమాదం ఏం లేదు. ప్రధాని పదవి విరమణ చేసి కొత్త ఎన్నికలకు వెళ్లాల్సిన రిస్క్ లేదు. కానీ జస్టిన్ ట్రూడో ప్రవేశపెట్టే బడ్జెట్లకు ఆమోదాలు, విశ్వాస పరీక్షలను తట్టుకుని నిలబడాలంటే హౌస్ ఆఫ్ కామన్స్ ఛాంబర్లోని ఇతర ప్రతిపక్ష సభ్యుల నుంచి మద్దతు సంపాదించాల్సి ఉంటుంది. 9 ఏళ్లుగా కెనడాను ఏలుతున్న ట్రూడోపై స్వతహాగానే జనంలో వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను తగ్గించుకునేందుకు ట్రూడో అనుసరించిన వ్యూహాలే ఇప్పుడు బెడిసి కొడుతున్నట్టు కనిపిస్తోంది. 9 ఏళ్ల ట్రూడో రాజకీయాన్ని కాస్త లోతుగా పరిశీలిస్తే ప్రతి సందర్భంలోనూ ఓటు బ్యాంకు వ్యూహాలే కనిపిస్తాయి. భారత్తో దౌత్య వివాదానికి కూడా ఆ ఓటు బ్యాంకు వ్యూహాలే కారణం. అధికారం కోసం ఎంతకైనా తెగించే ట్రూడో ఎవరో ఒక ఉగ్రవాది హత్యకు గురైతే అందుకు భారత్పై నింద మోపారు. తర్వాత కెనడా ఎన్నికల్లో ఇండియా జోక్యం చేసుకుందని కొత్త నింద మోపారు. కెనడాలో ఎన్నికలను ప్రభావితం చేసేందుకు చైనా యత్నించిందంటూ వెలువడిన కథనాల నేపథ్యంలో వాటిపై విచారణ నిమిత్తం ట్రూడో సర్కార్ 2023 సెప్టెంబర్లో ఒక స్వతంత్ర కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ కమిషన్ కెనడా ఎన్నికల్లో ఇండియా జోక్యం చేసుకోలేదని రిపోర్ట్ చేసింది. అయినప్పటికీ ఆ నివేదికను పార్లమెంటులో ప్రవేశపెట్టి కెనడా ప్రజాస్వామ్యం, సంస్థల్లో జోక్యం చేసుకోవటానికి భారత్ వైపు నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయని విమర్శించారు. ఏకంగా 44 సార్లు నివేదికలో పేరును ప్రస్తావించింది. ఇది వాంటెడ్గా భారత్ను నిందించే లక్ష్యంతో ట్రూడో చేసిన రెండో తప్పు. ఆ తర్వాత నిజ్జర్కు పార్లమెంటు దిగువ సభలోనే నివాళులు అర్పించి మరోసారి రెచ్చగొట్టే ప్రయత్నాలు చేశారు ట్రూడో. ట్రూడో ఓటు బ్యాంకు రాజకీయానికి మరో ఉదాహరణే ఖలిస్తానీ వాదానికి మద్దతివ్వటం. నిజానికి 2021లో మ్యాజిక్ ఫిగర్కు 10 స్థానాల దూరంలో నిలిచిపోయినప్పుడు ట్రూడోకు మద్దతిచ్చిన న్యూ డెమోక్రటిక్ పార్టీ కోసమే భారత్ని టార్గెట్ చేశారు. ఆ పార్టీ అధినేత ఎవరో కాదు, ఖలిస్తాన్ మద్దతుదారుడు జగ్మీత్ సింగ్. అతడి మద్దతు కోసమే భారత్తో కయ్యానికి కాలుదువ్వారు ట్రూడో. కానీ ఖలిస్తానీ వాదులకు మద్దతివ్వటం పులిమీద స్వారీ చేయటం వంటిదే అని తెలుసుకోలేకపోయారు. జగ్మీత్ సింగ్కు రూలింగ్లో ఉండే పార్టీ కావాలి, తన మాట జవదాటకూడదు. కెనడాలో ఖలిస్తానీ కుట్రలకు ప్రభుత్వం మద్దతు ఉండాలి. ట్రూడో అలా వ్యవహరిస్తూ వచ్చారు కాబట్టే ఇప్పటి వరకు మద్దతుగా నిలుస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు ఏమాత్రం లేవు. జనంలో వ్యతిరేకతతో పాటు సిట్టింగ్ స్థానాల్లోనూ ఓటమి పాలవటం ట్రూడో ఫ్యూచర్ ఏంటో చెప్పేస్తోంది. అందుకే లిబరల్ ప్రభుత్వానికి దారుణంగా హ్యాండ్ ఇచ్చారు జగ్మీత్ సింగ్. ఏదేమైనా భారత్తో కయ్యానికి కాలుదువ్వి ట్రూడో కొరివితో తలగోక్కున్నట్టయింది. 2015 నుంచి కెనడా ప్రధానిగా కొనసాగుతున్న ట్రూడో పొలిటికల్ స్టోరీకి ఇదే ఎండ్ కార్డు కావచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.